Ramanamurthy గారు, మీరు విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఉత్తరాంధ్ర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత మూడేళ్లుగా మాకు మద్దతు ఇస్తూ వచ్చారు. దానికి ఉక్కు అధికారుల సంఘం తరపున, నేషనల్ స్టీల్ ఎగ్జిక్యూటివ్ ఫెడరేషన్ తరపున మీకు మా కృతజ్ఞతలు. అలాగే రేపు అక్టోబర్ రెండున మీరు ఒక భారీ కార్యక్రమం చేపట్టారు. దీనికి ఖచ్చితంగా మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాం. మేము విశాఖ ఉక్కు గురించి మేము మీ ద్వారా మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ విశాఖ ఉక్కు అనేది కేవలం తెలుగువారిది కాదు, ఇది జాతీయ సంపద. ఈ జాతీయ సంపదను కాపాడుకోవాలి. దీనికి ప్రత్యేకించి అడ్డంగా ఉన్నది ఒక పాలసీ, రెండు వేల ఇరవై ఒకటి చేసిన పాలసీ. ఈ పాలసీని స్టీల్ని నాన్ స్ట్రాటజిక్లో పెట్టడం వల్ల దాన్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనానికి ఒప్పుకోవట్లేదు గవర్నమెంట్. ఖచ్చితంగా ఆ పాలసీని ఇమ్మీడియట్గా కనుక రివైవ్ చేసి కొంచెం స్టీల్ని నాన్ స్ట్రాటజిక్ నుంచి స్ట్రాటజిక్లోకి తీసుకొచ్చినట్లయితే డెఫినెట్గా సెయిల్లో విలీనానికి ఈజీ అవుతుంది. ఈ సెయిల్లో విలీనం ద్వారా మన రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ విశాఖ ఉక్కు అండర్లోనే, విశాఖ ఉక్కుగానే ఉంటుంది. దానితో పాటు నిర్వాసితులకు ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ ఎక్స్పాన్షన్ అవుతుంది. ఈ ఇందులో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా రిజర్వేషన్లే కాదు, అన్ని రకాలుగా కూడా మన తెలుగు వారికే కాదు, జాతీయ ఏకంగా ఇండియాకే ఇది ఒక గర్వకారణంగా నిలుస్తుంది. కాబట్టి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలి. దీనికన్నా ముందు ఇమీడియట్గా పాలసీని నాన్ స్ట్రాటజిక్ నుంచి స్ట్రాటజిక్ రంగంలోకి ఉక్కుని మార్చాలి. ఇది మా విజ్ఞప్తి. ధన్యవాదాలు.